భారతీయ హిందూ ధర్మంలో ప్రతి ఇల్లు ఇల్లాలు లక్ష్మీదేవి స్థిరంగా ఇంట్లో ఉండాలని కోరుకుంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నప్పుడే ఆర్థికంగా బాగుంటారు, ఐశ్వర్యవంతులు అవుతారు. అయితే లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బును సమకూర్చే దేవత మాత్రమే కాదు, మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మికతను, పురోగతిని కూడా ప్రసాదించే దేవత. సాధారణంగా గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. ఇక శుక్రవారం లక్ష్మీదేవికి చాలా పవిత్రమైన రోజుగా భావిస్తారు. అయితే లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులతో నిత్యం పూజ చేస్తూ ఉంటే లక్ష్మీదేవి సంతోషించి ఆ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుందని లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి తామర పువ్వులతో ఆసీనురాలైన దర్శనం ఇస్తుంది. బురదలో వికసించే తామర పువ్వు ఎంతో పవిత్రమైనది. అందుకే పూజలో కమలాన్ని సమర్పించడం వలన లక్ష్మీదేవికి సంతోషిస్తుంది. తామర పువ్వును సమర్పించడం వలన ధన సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఆనందం, శాంతి ఉంటుంది. వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఇక మల్లెపూలు. మల్లెపూలు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. సువాసన భరితమైన పువ్వులంటే ఆమెకు ఎంతో ప్రీతి. తెలుపు రంగు స్వచ్ఛతను, శాంతిని సూచిస్తుంది. మల్లె పువ్వుకు సమర్పించడం వలన కుటుంబంలో ప్రేమ, సామరస్యం పెరుగుతుంది. పనుల్లో విజయం సాధిస్తారు. గులాబీ పువ్వు. గులాబీ పువ్వులు కూడా లక్ష్మీదేవికి ఇష్టం. ఆ అమ్మ పూజలో ఎరుపు రంగు పువ్వులు ఉంచితే సంతోషిస్తుంది. ఎరుపు గులాబీలు ఒకవైపు శక్తిని, మరొక వైపు ప్రేమను కూడా సూచిస్తుంది. ఎవరికైనా డబ్బులు ఇచ్చి అవి తిరిగి రాకుండా ఇబ్బందులు పడేవారు ఎరుపు రంగు గులాబీతో లక్ష్మీదేవిని అర్చిస్తే డబ్బులు తిరిగి వస్తాయి. మానసిక ఒత్తిడి దూరం అవుతుంది. వైవాహిక జీవితంలో ఇబ్బందులు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ చెక్కు చెదరదు. బంతి పువ్వు. బంతి పువ్వుకు భారతీయ పూజలో చాలా ప్రాధాన్యత ఉంది. బంతి పువ్వు లేని పూజ శుభకార్యం లేదంటే అతిశయోక్తి కాదు. ఇంట్లో సానుకూల శక్తి నిలిచి ఉండాలనుకున్న, దుష్టశక్తులు పారిపోవాలన్నా, విద్యార్థులు చదువులో రాణించాలన్న లక్ష్మీదేవికి బంతి పూలతో పూజ చేయాలి. మొగలి పువ్వు. మొగలి పువ్వు దాని వాసనకు చాలా ప్రసిద్ధి. ఇది లక్ష్మీదేవికి ఎంతోగానో ఇష్టం. మొగలి పువ్వును లక్ష్మీదేవికి సమర్పించడం వలన లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నురాలు అవుతుంది. మందారం. ఎరుపు రంగు మందారం పువ్వు శక్తికి, శ్రేయస్సుకు, అదృష్టానికి చిహ్నం. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. లక్ష్మీ పూజలో మందార పూలు సమర్పిస్తే దేవత త్వరగా ప్రసన్నమవుతుంది. భక్తులకు సంపద, శ్రేయస్సు, ఆనందం, శాంతిని ప్రసాదిస్తుంది. నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. పూజలో పుష్పాలను సమర్పించే నియమాలు.
పూజలో తాజాగా ఉన్న పువ్వులను, సువాసన గల పువ్వులను మాత్రమే సమర్పించాలి. పువ్వులను అమ్మవారికి సమర్పించే ముందు గంగాజలంతో శుద్ధి చేయాలి. ఏ దేవతకైనా ఏ పువ్వు అయినా సమర్పించే ముందు ఆ దేవనామము జపిస్తూ పువ్వులను సమర్పించాలి.